పట్టభద్రుల సింహ గర్జన నిజంగా కూడా ఒక విజయ గర్జన లాగా మనకి కనబడతా ఉంది. ఇక్కడ మనతో పాటు MLC Candidate Prasanna Harikrishna గారు ఉన్నారు. సార్, ఎలా చూస్తున్నారు ఈ రోజు జరిగిన ఈ సభని? మీకు సాటిస్ఫాక్షన్ ఏంటి?
ముందుగా BC Times ప్రేక్షకులందరికీ కూడా, వీక్షకులందరికీ కూడా నమస్తే. సో ఈరోజు మీరే చూసారు ఏ విధంగా బ్రహ్మాండంగా, అంటే ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా భారీ స్థాయిలో తరలి వచ్చి వారికి సంబంధించినటువంటి ప్రేమను, అభిమానాన్ని భవిష్యత్తు లోపల తప్పనిసరిగా ఓటు రూపంలో ఓటు అనేటువంటి ఆయుధంతో ఈ ప్రస్తుత ప్రభుత్వానికి కానీ భవిష్యత్తు రాజకీయాలకు కానీ మేము ఒక చెంప చెల్లుమనిపించేలా మేము ఓట్లు వేస్తామని చెప్పేసి వాళ్ళు ఘంటాపథంగా చెప్పడం జరిగింది.
మొదటి నుంచి కూడా కాంగ్రెస్ నుంచి బీఫామ్ అనేది ప్రసన్న హరికృష్ణకి వస్తుందని వినిపించినా కూడా అది ఇమీడియట్ గా చేంజ్ అయిపోయి టర్న్ అయిపోయి అది నరేందర్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో అంటే మీరు ఒక బీసీ బిడ్డగా ఉండడం వల్లనే మీకు ఆ బీఫామ్ రాలేదని భావిస్తా ఉన్నారా? అంటే అగ్రకుర్ణాల యొక్క కుట్ర దీని వెనకాల ఉందని మీరు భావిస్తా ఉన్నారా?
సింపుల్ ఫ్యాక్ట్ అంటే there is no algebra, there is no rocket science. Because BC కులగణన జరిగినటువంటి నేపథ్యంలో మేము కంప్లీట్గా బీసీ కులగణనకు కట్టుబడి ఉన్నాం. ఈ బీసీ కులగణన అనేది భారత జాతీయ అంటే దేశానికే ఇది ఒక స్పష్టమైనటువంటి ఇండికేషన్ అని చెప్పేసి చెప్తున్నటువంటి పార్టీ మరి బీసీలకు టికెట్ ఇవ్వకపోతే, సరే ప్రసన్న హరికృష్ణకి ఇవ్వకపోవచ్చు, మరి బీసీలు లేరా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ కంటెస్టెంట్స్ లోపల? ఒకవేళ బీసీకి కనుక టికెట్ ఇచ్చి ఉంటే తప్పనిసరిగా మేము కూడా అంటే పోటీ చేయాలా వద్దా అని చెప్పేసి అనుకునే వాళ్ళకి కావచ్చు, if but కేవలం బీసీ వాదం అండ్ బీసీ కులగణన అనేది that is confined to the documents, that is not at all realized. So కంపల్సరిగా ఈ బీసీ వాదం అనేది గతం లోపల పేపర్ డాక్యుమెంట్లకు మాత్రమే ఉండేది, ఇప్పుడు గ్రౌండ్లో ఉంది. ఎందుకంటే నేను ఎక్కడికి వెళ్తే అక్కడ వాకర్స్ను మీట్ అయ్యేటప్పుడు, టీచింగ్ ఫ్యాకల్టీస్ని మీట్ అయ్యేటప్పుడు, అడ్వకేట్స్ మిత్రులను మీట్ అయ్యేటప్పుడు వాళ్ళు ఒకటే మాట అన్నారు, అసలు నువ్వు మా దగ్గరికి వచ్చి you don't waste your valuable time, నువ్వు విలువైన సమయాన్ని వేస్ట్ చేసుకోకు. అంటే నేను షాక్ అయ్యాను, చాలా సందర్భాల్లో షాక్ అయ్యాను. ఎందుకు అట్లా అంటున్నారు సార్ అంటే, you are BC, I am BC, మీరు బీసీ నేను బీసీ, నన్ను కలవడం వల్ల మీ టైం వేస్ట్ తప్ప అవుట్పుట్ ఏముంది, నన్ను కలిసే టైం వేరే వాళ్ళకి కనుక పెడితే మీకు 4 ఓట్లు వస్తాయి, నా ఓటు ఎట్లయినా మీకే అని చెప్పేసి అన్నటువంటి నేపథ్యం నా గ్రౌండ్లో కనపడింది. అంటే 10, 15, 20 ఇయర్స్ బ్యాక్ మనకు పేపర్ లోపల, మీటింగ్స్ హాల్స్ లోపల మాత్రమే ఉండేది బీసీ వాదం. కానీ ఇప్పుడు కంప్లీట్గా నర నరాన కనకనాన గ్రామ గ్రామాన పల్లె పల్లెన మనకు కనబడతా ఉన్నది. So this is a good sign. ఇది భవిష్యత్ రాజకీయాలను తప్పనిసరిగా మార్చేటువంటి ఒక సూచిక, అది మనమందరం కూడా ఆహ్వానించాలి. సో ఇక్కడ బీసీలే కాదు, SC ST minorities and Reddys Velamas కూడా. సో బీసీ వాదం బలపడుతున్నటువంటి నేపథ్యంలో తప్పనిసరిగా సో ఆ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కులాలు కూడా పైకి రావాలి, వాళ్ళు కూడా రాజకీయ నాయకులు కావాలి, వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి స్థాయిలో ఉండాలి, వాళ్ళ యొక్క ఆలోచన విధానం కూడా ప్రజా అభిప్రాయంగా మారి ప్రజలకు మంచి చేయాలి అనేటువంటి ఒక పాలసీ రూపకల్పన లోపల బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మా ఆలోచన విధానాన్ని కూడా కన్సిడర్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
దాదాపుగా సోషల్ మీడియాలో ఒక వార్త మనం ఈ మధ్య బాగా స్ప్రెడ్ అవుతూ చూస్తూ ఉన్నాము. ఈ రోజు ఓటు ఏదైతే మనం వేస్తామో ఎమ్మెల్సీ గెలిచిన తర్వాత ప్రసన్న హరికృష్ణ తిరిగి మళ్ళీ కాంగ్రెస్ లోకి వెళ్తారంటే ఒక వాదన బలంగా తీసుకెళ్తా ఉన్నారు. దీనికి మీరేం సమాధానం చెప్తారు?
ఆల్రెడీ నేను ఈ వేదిక నుంచి చాలా స్పష్టమైనటువంటి సమాధానం ఈ 4 జిల్లాల లోపల ఉన్నటువంటి పట్టభద్రులకు, అదేవిధంగా ఎవరైతే ఆ కమెంట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు చాలా స్పష్టంగా ఇచ్చాం. Prasanna Harikrishna never join Congress party, that's clear.
Okay, 3 రోజుల టైం ఉంది, మిగిలి ఉంది కాబట్టి దాదాపుగా ప్రసన్న హరికృష్ణ ఇది ఒక మామూలుగా సభ సింహగర్జన లాగా లేదు, ఒక విజయోత్సవ సభ లాగా కనిపిస్తా ఉంది. ఇక్కడికి వచ్చిన చాలా మంది కూడా నేను మాట్లాడాను, అందరూ కూడా అదే చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు చివరిగా పట్టభద్రులకు మీ నుంచి ఈ 3 రోజులు సోషల్ మీడియా ద్వారా వెళ్ళాలంటే ఒక కాన్సెప్ట్ లో ఉన్నారు కాబట్టి మా BC Times నుంచి మీరు పట్టభద్రులకి, ఈ 4 జిల్లాలో ఉన్న పట్టభద్రులకి మీరు ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నారు?
సో ముఖ్యంగా ఈ అంటే వందలు వేల కోట్లు ఉంటేనే రాజకీయాలు చేయొచ్చు, వాళ్ళు మాత్రమే రాజకీయ నాయకులు అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే గ్రాస్ రూట్లో ఉందో దానికి మనమందరం కూడా కలిసి చరమగీతం పాడతాం. ఈ ప్రసన్న హరికృష్ణ గెలుపు కేవలం ప్రసన్న హరికృష్ణ గెలుపు కాదు, ఇది యావత్ తెలంగాణ నిరుద్యోగుల గెలుపు, ఇది యావత్ తెలంగాణ ఉద్యోగుల గెలుపు, యావత్ తెలంగాణ సమాజం యొక్క గెలుపు, యావత్ తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల గెలుపు. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ గెలుపు రేపు భవిష్యత్ తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్ని తప్పనిసరిగా మార్చుతుంది. ఎందుకంటే ఎంతో మంది యువత, కొన్ని వేల లక్షలాది మంది యువత భవిష్యత్తు లోపల రాజకీయాల లోపలికి వచ్చి నేను తప్పనిసరిగా ఎంతో కొంత కంట్రిబ్యూషన్ చేస్తాను సమాజానికి అనేటువంటి ఆస్పిరేషన్తో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా డబ్బులు లేకుండా కూడా ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ ఉంటే, ఒక స్ట్రాంగ్ will power కనుక ఉంటే, సమాజానికి ఏదో సేవ చేయాలనేటువంటి తపన ఉంటే, సేవ చేసినటువంటి నేపథ్యం ఉంటే ఎన్నికల లోపల గెలవచ్చు అని ప్రసన్న హరికృష్ణ విజయం తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి యువతకి ఒక టార్చ్ బేరర్గా మారుతుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Right, all the best sir. ఇది ప్రసన్న హరికృష్ణ గారు చెప్తా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఇది గెలుపు నా ఒక్కడిది కాదు, ప్రతి ఒక్కరి గెలుపు. నన్ను గనక మండలికి పంపిస్తే ప్రతి ఒక్క సమస్య మీద నేను కాలర్ బట్టి మరీ అడుగుతాను అన్నటువంటి ఉద్దేశంతో తను చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. కెమెరామెన్ సాయితో మల్లికార్జున, BC Times.